డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
మనం నిత్యం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. ప్రపంచంలో ఎన్నో వింతలు విడ్డూరాలు మనల్ని ఔరా అనిపిస్తూ ఉంటాయి. అలాంటిదే ఈ రోజు ఇన్డెప్త్లో మనం చూడబోతున్నాం. అది మరేదో కాదు, ఏకంగా చైనాకు లొంగకుండా ముప్పు తిప్పలు పెడుతున్న చిన్న దేశం తైవాన్ గురించి. అంటే తైవాన్లో చారిత్రక వారసత్వాన్ని, సాంస్కృతిక వైభవాన్ని చాటి చెప్పేలా శతాబ్దాల క్రితం నిర్మించిన ఆలయాలు కనిపిస్తాయి. వాటితో పాటు అనేక వింత దేవాలయాలు కూడా తైవాన్లో కొలువు తీరాయి. ఏ దేవాలయాలు ఉన్న రెండు తైవాన్ నగరాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ విషయంపై మొన్నటికి మొన్న నెట్ఫ్లిక్స్ ఓటీటీలో the tale of two cities అనే డాక్యుమెంటరీ స్ట్రీమింగ్ జరగడంతో వెలుగులోకి వచ్చింది. అంటే అంతకుముందు అవి లేవని కాదు, అప్పటికే తైవాన్ వింత దేవాలయాల గురించి కథలు కథలుగా ప్రచారంలో ఉన్నాయి. అవును, అక్కడి దేవాలయాలలో పరీక్ష పాస్ చేయించే దేవుడి దగ్గర నుంచి లవ్ స్టోరీ సక్సెస్ చేసే దేవుడు, breakup నుంచి రక్షించే దేవుడు, ఇలా చిత్ర విచిత్రమైన దేవుళ్ళు ఉండే దేవాలయాలకు తైవాన్ ప్రసిద్ధిగాంచింది. నిజానికి ఈ రోజుల్లో యువత తమ ప్రేమను పంచుకోవడం కోసం డేటింగ్ యాప్లను ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ తైవాన్ యువతతో పాటు ఇక్కడ ప్రజలు సంప్రదాయక పాత పద్ధతులను పాటిస్తున్నారు. ప్రేమ ఫలించాలని, మంచి భార్య రావాలని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. అంటే మనం మన దేశంలోనూ ఇలా చూస్తూ ఉంటాం. ప్రదక్షిణలు చేస్తే వీసా తొందరగా ఇప్పించే దేవుడు, సంతానాన్ని ఇప్పించే దేవుడు మనకు ఉన్నారు. కానీ తైవాన్ మరో రెండు అడుగులు ముందుకేసింది. అక్కడ ప్రతి పనిని సాఫల్యం చేసేందుకు దేవాలయాలు, దేవుళ్ళు ఉన్నారు. అవి నిజమని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. చక్కగా ఒక అమ్మాయిని ప్రసన్నం చేసుకునేందుకు ప్రేమ దేవుడిని పూజిస్తున్నారు. అలాంటి దేవాలయాలు ఉండే రెండు నగరాలలో ఉన్న లవ్ గాడ్ గురించి, అదే ప్రాంతాల్లో ఉన్న మరో రెండు విచిత్రమైన దేవాలయాల గురించి, అక్కడి వింత సంప్రదాయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తైవాన్ రాజధాని తైపీకి నలభై కిలోమీటర్ల దూరంలో గాడ్ సిటీ అంటే దేవుళ్ళ నగరం క్సియాహాయ్ ఉంటుంది. విచిత్రమైన దేవుళ్లకు సంబంధించిన దేవాలయాలు ఈ ప్రాంతంలోని ఎక్కువగా కనిపిస్తాయి. వాటిలో ముందుగా చెప్పుకోవాల్సింది లవ్ గాడ్ గురించి. ఏ దేవుడిని ఇక్కడ ప్రజలు యాయే లావో అని కూడా పిలుస్తారు. చైనా పురాణాల ప్రకారం యాయే లావో ఒక బౌద్ధ సన్యాసి. చంద్రవంక కింద కొలువై ఉండే ఈ దేవుడు ఎవరికి ఎలాంటి భార్య రావాలన్నది నిర్ణయిస్తాడని తైవానీస్ నమ్మకం. దేవాలయంలో దేవుడి వద్ద ఉండే ఓ అద్భుత పుస్తకంలో ఆ విషయాన్ని రాసి ఉంటుందని ఇక్కడ వారు నమ్ముతారు.
ప్రేమలు ఫలించాలని, మంచి భార్య దొరకాలని కోరుకునే జనాలు ఏ దేవుణ్ణి గాఢంగా విశ్వసిస్తారు. తమ కోరికలను పూజలు చేస్తూ కోరుకుంటారు. ఇక గత చరిత్రను చూస్తే ఆరో శతాబ్దంలో ట్యాంగ్ రాజ్యానికి చెందిన ఒక వ్యక్తి ఈ ఆలయానికి వచ్చాడు. కానీ ప్రేమ దేవుడిని అతడు నమ్మకుండా తాను ఇష్టపడ్డ అమ్మాయిని తనతో వివాహానికి ఒప్పుకోకపోవడంతో దాడి చేస్తాడు. కొంతకాలం తర్వాత అతనికి మరో అమ్మాయితో పెళ్ళవుతుంది. అతని భార్య కూడా గతంలో మరో ప్రేమోన్మత చేతిలో గాయపడిన బాపతే అని తర్వాత అతనికి తెలుస్తుంది. వెంటనే తన తప్పును తెలుసుకుని ప్రాయశ్చిత్తం చేయమని యాయే లావో దేవుడిని వేడుకుంటాడు. అందుకోసం ఆ వ్యక్తి ముడుపు కూడా కడతాడు. అప్పటి నుంచి ఈ మ్యాట్రిమోనియల్ దేవుణ్ణి భక్తులు బాగా విశ్వసించడం మొదలుపెట్టారని కథలు కథలుగా చెప్తున్నారు. వేలాది ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల పన్నెండులో స్థానికులు పునర్నిర్మించారు. అప్పటి నుంచి ప్రేమ పెళ్లిళ్ల దేవుడిని విదేశీ జంటలు కూడా సందర్శించుకుంటున్నారు. ఇక్కడ నిత్యం రద్దీగా ఉంటుంది. పూజలు చేస్తూ తమకు నచ్చిన జీవిత భాగస్వామి కోసం జనం ఆరాటపడుతూ ఉంటారు. తైవాన్ దేవాలయాలలో జపాన్ సంస్కృతి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందుకు కారణం తైవాన్ ఒకప్పుడు జపాన్ పాలించిన నేపథ్యంలో అక్కడి వాసనలు ఇంకా పోలేదని చరిత్రకారులు చెప్తున్నారు. ఇకపోతే breakup దేవుడు కూడా ఇక్కడ కనిపిస్తాడు. అదే క్సియాహాయ్ నగరంలో breakup దేవుడు గుడి కూడా ఉంది. ఆ ఆలయం పేరు జినాన్. ఇందులో ఉన్న దేవుడి పేరు లూ డోంగ్ బింగ్. ఈయన ఓ కవిగా చరిత్ర చెబుతోంది. తను ఏ కాలానికి చెందినవాడనే విషయంపై మాత్రం స్పష్టత లేదు. అయితే ఒంటరివాడైన ఆయనకు అమ్మాయిల వ్యామోహం ఎక్కువని, జంటలను చూస్తే ఆయన కుళ్ళుకుంటాడని స్థానికులు నమ్ముతారు. జంటలను చూస్తే ఆయన కుళ్ళుకుంటాడని ఇక్కడ పురాణాల్లో ఉంది. అందుకే జంటలు ఈ ఆలయాన్ని సందర్శించడానికి భయపడతారు. మరేం పర్వాలేదని వెళ్తే వారిని ఈ దేవుడు ఖచ్చితంగా విడగొడతాడని నమ్ముతారు. మరి అలాంటి దేవుడికి దేవాలయం దేనికి కట్టారనే విషయంపై స్పష్టత లేదు. బహుశా నచ్చిన లైఫ్ పార్ట్నర్ని వదిలించుకోవడానికి ఈయన దర్శనానికి వెళుతున్నారని స్థానికులు గుసగుసలు పోతున్నారు. మరో వింత గుడి టీ గురించి కూడా ఇక్కడ చెప్పుకోవాలి. టీ అంటే తేయాకు పరిశ్రమకు సంబంధించి అనుకోవచ్చు. క్సియాహాయ్ నగరం శివార్లు దాదా ఓచింగ్ అనే గుడి ఉంటుంది. ఒకప్పుడు టీ వ్యాపారానికి ఈ ప్రాంతం ప్రముఖ కేంద్రంగా ఉండేది. దాదా ఓచింగ్ అనే ఓ వ్యక్తి టీ వ్యాపారంలో తాను సంపాదించిందంతా జనాల కోసం ఖర్చు చేశాడని అతనికి గుర్తుగా ఓ ఆలయాన్ని కూడా కట్టించారు. అయితే ఈ గుడిలో అతని విగ్రహం మాత్రం ఉండదు. టీ ఎస్టేట్ లో పనిచేసే వాళ్ళ నమూనా చిత్రాలు మాత్రమే మనకు అక్కడ కనిపిస్తాయి. వారి వల్లే తాను అభివృద్ధి చెందిన కారణంగా వారికి కృతజ్ఞతగా అలా నిర్మించి ఉంటాడని స్థానికులు నమ్ముతారు. ఉత్తర తైవాన్లో ఓ ఆలయం కూడా వీక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. The palace of the dragon king under sea bed పేరుతో నిర్మించిన ఈ ఆలయం పూర్తిగా పగడాలు, అరుదైన సముద్రపు గవ్వలతో చాలా అందంగా నిర్మించారు.
వందల రకాలైన పగడాలతో లోపలి గోడలను, స్తంభాలను అలంకరించారు. ఈ ఆలయంలో కొలువు తీరిన డ్రాగన్ నోటిలో ఆకుపచ్చ రత్నాన్ని అమర్చారు. ఈ అద్భుత నిర్మాణం ఆలయ సౌందర్యాన్ని వేయింతలు చేస్తోంది. డ్రాగన్ అంటే అదృష్టానికి, బలానికి, ఆరోగ్యానికి చిహ్నంగా చైనీయులు, వారితో పాటు తైవానీయులు కూడా భావిస్తారు. లోపల భాగంలో ఉండే ఓ బంగారు కడ్డీని తాకితే అదృష్టమని నమ్ముతారు. ఇందులో ఉన్న దేవుడు సముద్రాలకు రాజు జీజాంగ్ అని నమ్మడం వల్లే ఎక్కడ చూసినా పగడాలు, సముద్రపు గవ్వలు కనిపిస్తాయి. జీజాంగ్ ఓ బౌద్ధ సన్యాసి. ఆయన బౌద్ధ అభ్యాసం వల్ల అతీంద్రియ శక్తులు పొందాడని వారు నమ్ముతారు. పేదలకు సహాయం చేయడం, అన్యాయానికి వ్యతిరేకంగా ఉంటాడు కాబట్టి ఈ దేవాలయానికి తైవానీస్ క్యూ కడుతున్నారు. మనం ముందు చెప్పుకున్నట్లు తైవాన్ దేశంలోని వింత దేవాలయాలపై ఇటీవల Netflix a Taiwanese Tale of Two Cities పేరిట ఓ సిరీస్ ను రూపొందించింది. నమ్మకాలు, మూఢనమ్మకాలకు పెట్టింది పేరు డ్రాగన్ కంట్రీ చైనా. తైవాన్ కూడా చైనాలో భాగమేనని చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ వాదిస్తారు. ఖచ్చితంగా మళ్లీ చైనాలో కలిసి తీరాలని, తైవాన్ ప్రజలు దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకొని తీరాల్సిందేనని ఆయన అంటారు. దానికోసం సైనిక చర్యకు వెనుకాడమంటూ పలుమార్లు యుద్ధానికి సిద్ధమవడం జరిగింది. తైవాన్ చైనాలోని ఒక భాగమేనా అన్న విషయంపై రెండు దేశాలలో చర్చ తరచూ జరుగుతూ ఉంటుంది. తైవాన్ను తనలో కలుపుకోవడానికి చైనా ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తోంది. కానీ తైవాన్ ప్రజలు, ప్రభుత్వం అందుకు అంగీకరించట్లేదు. తైవాన్ ప్రస్తుతం స్వయం పాలనలో ఉంది. అదే స్వతంత్ర రాజ్యంగానే కనిపిస్తోన్నా అధికారికంగా చైనా నుంచి దానికి స్వాతంత్రం లభించలేదు. చైనా ఇప్పటికీ దాన్ని తమ రాష్ట్రాల్లో ఒకటిగానే పరిగణిస్తోంది. దశాబ్దాలుగా కొనసాగుతోన్న ఈ వివాదం కారణంగా నిత్యం రెండు దేశాల మధ్య హింస చెలరేగే ప్రమాదం పొంచి ఉంటుంది. ఈ వివాదంలో అమెరికా కూడా కల్పించుకునే అవకాశం ఉండడంతో పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. దక్షిణ చైనా సముద్రంలోని ఒక ద్వీపమే తైవాన్. ఇక్కడ మొదట చైనా నుంచి వలస వెళ్లిన ఆస్ట్రోనేషియన్ గిరిజన ప్రజలు స్థిరపడినట్లు భావిస్తున్నారు. చైనా రికార్డుల ప్రకారం క్రీస్తు శకం రెండు వందల ముప్పై తొమ్మిదిలో చైనాకు చెందిన దండయాత్రికులు తైవాన్ను మొదట గుర్తించారు. ఆ కారణంగానే తైవాన్ తమ దేశంలో భాగమని చైనా మొదటి నుంచి వాదిస్తోంది.